గైస్, ఈరోజు మన దగ్గర అందమైన పిల్లి వచ్చి ఉన్నది. సో పిల్లి చూడండి, బాగుంది కదా. సో ఇది యాక్చువల్గా మనకు రొటీన్ పిల్లి అయితే కాదు, కొనుక్కొచ్చిన పిల్లి అనమాట. యాక్చువల్గా ఈ యొక్క పిల్లిని నేనైతే కొనలేదు, మా ఇంటి దగ్గర కొన్నారనమాట. కాకపోతే రోజు కాసేపు నా దగ్గర వచ్చి వెళ్తూ అయితే ఉంటుంది. మరి చాలామంది అడిగేది ఏమంటే ఈ యొక్క ఇలాంటి పిల్లుల్ని ఎలా తెచ్చుకోవాలనేది. ఇది యాక్చువల్గా తెచ్చుకునేది కాదు, కొనేది అనమాట. ఈ యొక్క పిల్లి ప్రైస్ అనేది అడిగాను నేను, కాకపోతే అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ యొక్క పిల్లి రేట్ ఎంత ఏమనేది, ఇది ఏం తింటుంది, ఎలా ఉంటుంది, అవన్నీ నేను డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. కాకపోతే ఇది చిన్నగా టచ్ చేసినా మనకు చాలా అయితే భయపడుతుంది అనమాట. అంతే కాక మనకు పెద్దగా ఏమీ కూడా అరవదు ఇది, అదొక మంచి క్వాలిటీ అయితే ఉంది దీనికి. అంతేకాక మనకు కొరకడానికి చేతికి నెయిల్స్ కూడా ఏమీ అయితే ఉండవు అనమాట. సో ఇది ఈ యొక్క చిట్టి పిల్లి గురించి. మరి బాగుందా బాగాలేదా అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.